శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరవాకిల నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా వారి జత పద్నాలుగవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పదహైదు బయలుదేరి రావాలి. మేడ వంశీరెడ్డి గారు బలిసింగాయపల్లి, చంద్ర హేమంత్ రెడ్డి గారు తుడుమల్దిన్న వారి జత రావాలి. పదహారు రెడీగా ఉండాలి. ఆ? ఆ? కేక! ఆహా! లోపల కూర్చున్నారు చూడు. ఎగ్గోని రామకృష్ణ గారు చూడు, వాళ్ళు జనాలు లోపలికి వచ్చి కూర్చున్నారు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఊరవాకిల నడిపిగిట్టయ్య నాయుడు గారు, రేమట్ట గ్రామం, కడప రూరల్, కర్నూలు రూరల్, వైఎస్ఆర్. ఊరవాకిల నడిపిగిట్టయ్య నాయుడు, కర్నూలు రూరల్, రేమట గ్రామం, కర్నూలు రూరల్ వారి జత పోటీలో ఉన్నాయి. బల్లపాశం ఎప్పుడే తెలియచ్చింది. ఆహా! కేక! ఏక్ పెద్దల ఏయ్ ఏయ్! ఓ! కేక!
కేక! తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. జనాల్లో విధుల్లో కేకలు. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంతో సమానంగా ఉన్నాయి. ఊరవాకిల నడిపిగిడ్డయ్యనాయుడు గారు రేమట కర్నూలు వారి జత పోటీలో ఉన్నాయి. పదహైదో జత బయలుదేరి రావాలి. మేడ వంశీరెడ్డి గారు బలిసింగాయపల్లి చెన్నూరు మండలం, చంద హేమంత్ రెడ్డి గారు తుడుమల్దిన్న వారి జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. పదహారు రెడీగా ఉండాలి. గౌతమ్ కుమార్ గారు కుందనకోట, రాజు గారు సీసంగుంతల వారు రెడీగా ఉండాలి. ఎరుకల చెరువు లక్ష్మి గారు ఎక్కడున్నారు? నాలుగు సంవత్సరాల అమ్మాయి. ఎరుకల చెరువు అమ్మాయి లక్ష్మి గారు నాలుగు సంవత్సరాల అమ్మాయి బొడుగుడు చేయించుకుందంట. ఎక్కడున్నావమ్మా? మైక్ సెట్ దగ్గర రా తల్లి. బండపందెం దగ్గర మైక్ సెట్ దగ్గర రావాలి. ఎరుకల చెరువు నాలుగు సంవత్సరాల అమ్మాయి లక్ష్మి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న why Nagabhushanam Pendekallu Tummaluru పల్లవి గారి జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, పదహైదో జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత.
కేక ఏమి రావారే పిస పిసా చేస్తున్నావు, నీకింకా సమత్కాలే. నేనెవ్వనయ్యా మాట ఇనననే. ఆహా! కెవ్వు కేక కేక.
నీ ఛార్జింగ్ కట్టిందే.
ఉంది, పవర్ బ్యాంక్ ఉంది, గడ్డ ఉంది. ఇయ్యాల అది ఇది ఇయ్యాలా, అది ఇయ్యాలా?
నీకు సీ టైప్ నీకు ఉంది కదా ఛార్జింగ్, మళ్ళీ అదే ఇబ్బంది పెట్టుకుంటావు.
యాది సి టైప్ అని ఇది అది సి టైప్ ఉంది, ఉందిలే ఉందిలే
చూడు సార్, ఉందేమో ఛార్జింగ్.
ఉందిలే అన్న, డెబ్బై ఐదు ఉందిలే.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానముతో సమానంగా ఉన్నాయి. ఆరవ స్థానంలో రాముడు కుమారుడు ఎల్లగౌడు గారు రుద్రవరం వారి జత రెండు వేల ఐదు వందల పద్నాలుగు అడుగుల తొమ్మిది ఇంచులు లాగి ఆరవ స్థానంలో ఉన్నాయి. కేక. పదహైదు బయలుదేరి రావాలి, పదహారు రెడీగా ఉండాలి. ఏ ఏమది మేడా వంశీరెడ్డి గారు బలిసింగాయపల్లి, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్.
మళ్ళీ బాయ్
చందా హేమంత్ రెడ్డి గారు తుడుమల దిన్నె వారి జత బయలుదేరి రావాలా?
కూర్చుందిరా అని చెప్పు. తింటివా లేదా?
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఏడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సిబిఎల్ ఒంగోలు బుల్స్.
ఊరవాకిలి నడిపిగిడ్డయ్యనాయుడు గారు రేమట, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్న కేక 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 ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
కుర్చీలో కూర్చున్నాడు.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఇక్కడ చూచానా మనం? యా లాస్ట్ లో కుర్చీలో నడుపు.
ఎవరు ఎవరు?
ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బండమ్మ నేను ముందు తిరుగుతానులే ఆయన.
ఆనంజా
ఐదో స్థానానికి కూడా ముందే ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
వా వాళ్ళ ఆడుందా ఇప్పుడు మళ్ళా ఇంకా అట్లనే నేను ఈడ నిలబడ
యాభై సెకండ్లు ముందున్నాయి.
కూర్చోంటే ఇక్కడ కూర్చున్నా ఇంకా నేను ఇంకా.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదమూడు నిమిషాల పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఊరబాకిల నడిపిగిడ్డయ్య గారు రేమట్ట వారి జత పోటీలో ఉన్నాయి.
బాగలేదంటే ఎవరు
చనిపోయినాడంట.
యాడ ఈడా ఎక్కడికన్నా వేరంట?
తొమ్మిది
కాదు ఈడా ఏడన్నా బయటనా?
బయట హాస్పిటల్ బెంచెల్లా
డ్రైవరా?
ముందర పట్టుకోండి చూడు.
ఎద్దుగోని రామకృష్ణ గారు ఏడున్నా
ముసలా పట్టుకున్నా ముందర.
రకంగా వయసు తొమ్మిదో కాడి తొమ్మిదో కాడికి
నీదే కోర్టులో అంతా నీదే కమిటీ.
అవునా?
ఆయన
ఆట ఆడాకొచ్చా?
బీపీ డౌన్ అయిపోయింది.
అయ్యే
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ఈ కలర్ ఎద్దులు గుంజాలంటే కొంచెం కష్టం.
నాటుకు సంబంధించింది ఒంగోలు జాతి.
నాకు కూడా ఇస్తారని అక్క.
కేక హా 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 హా.
ఉండరా గడ్డకి.
ఈ మనిషి నాకు తిరుగుతాడు.
పెద్ద మంచి, ఓ పెద్ద మంచి.
కేక
కూర్చో, బాగా కూర్చో.
గుజ్జు పిండుతున్నారు. సమయం నాలుగు నిమిషాలు.
గుజ్జా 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 పెడుతుంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నలభై ఐదు సెకండ్లు రెండో స్థానానికి ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ముప్పై ఎనిమిది అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు లాగల.
లేమా లేదంటే ఇప్పుడు ఏమంటున్నాడు?
సమయం మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి ముప్పై ఎనిమిది అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. సమయం రెండు నిమిషాలు.
ఇంకా ఎన్ని గంటలు చెప్పు? ఇంకా ఆరు గంటలు ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు.
మొదటి స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై నాలుగు అడుగులు లాగల.
ఏడలా అవుతున్నాయి గుద్దు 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 అడుగుతుంది.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
రెండులో ఉన్నాయి.
సురేష్ ఉన్నావా?
ఇంకేం తోలలే, ఏం పోలేవు అంతే ఏంటి.
కేక! ఆహా! కేక! ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. వెనకాల మీరు ఆగండి. పది. సమయం పూర్తయినది.
C B L Ongole Bulls. C B L nine six zero three eight double nine three four six. తెలుసు.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరవాకిలి నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిది రౌండ్ తిరిగి పదవ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగుల రెండించుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.